హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తే నోరూరిపోతుంది కదా అండి. ప్లేట్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈరోజు కాంబినేషన్ అయితే Maamidikaaya pappu, onion pakodi అండి. ఈ విధంగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా Maamidikaaya pappu కోసం ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఆ పప్పుని ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇక్కడైతే నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మనం తీసుకున్న కప్పుతో ఒక 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలని తుంచి వేసేసుకోవాలండి. ఒక పెద్ద టమాటోని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని, ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకోవాలండి. జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే గిన్నెలో కూడా డైరెక్ట్గా ఉడికించేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్కి విజిల్ పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఇంకా ఈరోజు పప్పులోకైతే నేను బెంగళూరు మామిడికాయ వేస్తున్నానండి. మేము అంటి మామిడికాయ అంటాము. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి పప్పులో వేసుకోవాలన్నా, సాంబార్లో, పచ్చళ్ళలోకి. ఇంకా ఒక మీడియం సైజ్ మామిడికాయని తీసుకున్నానండి. ఆ క్వాంటిటీకి ఇలా పైన చెక్కు తీయకుండా, నేను చెక్కు తీయనండి, కొంచెం మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకున్నానండి. నేను పప్పులో ఉడికించేటప్పుడు మామిడికాయ వేయనండి. కొద్దిగా ఉప్పు, తర్వాత పసుపు వేసుకొని లైట్గా ఉడికించుకొని మళ్ళీ పప్పులో మిక్స్ చేస్తాను. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ మామిడికాయ ముక్కలు తీసేసుకొని ఇంకా ఈ నీళ్లు వంపనండి, కొద్దిగా నీళ్లు వేసాను. అలాగే రాళ్ళుప్పు వేసాను కొద్దిగా, అంటే మామిడికాయ ముక్కలకి మాత్రం. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసాను. ఇంకా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క ఉడుకు ఉడికితే సరిపోతుందండి. మరీ మనకు పిసురు పిసురుగా ఉడికితే బాగుండదు. ఇంకా నేను ఈ మామిడికాయ ముక్కల్ని మ్యాష్ చేయనండి, అలాగే డైరెక్ట్గా వేసేస్తాను. చూడండి, ఇవి మనకు లైట్గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు పక్కన పెట్టేసానండి. ఈ లోపల పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కుక్కర్కి మూత తీసి చూస్తే చూడండి, పప్పు అనేది కరెక్ట్గా ఉడికిపోయిందనమాట. పప్పు కూడా మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదండి. ఇప్పుడు మామిడికాయ వేసిన, టమాటో వేసిన, కొద్దిగా చింతపండు కూడా వేస్తానండి. నేను లైట్గా కొద్దిగా చింతపండు నానబెట్టి వేసాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసానండి. మామిడికాయ ముక్కల్లో కూడా కొద్దిగా వేసాం. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఆ పచ్చిమిర్చిని లైట్గా అలా మ్యాష్ చేసుకోవాలండి అక్కడక్కడ టమాటోల్ని. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని నీళ్లతో సహా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. కావాలంటే ఇందులో మనం వంకాయ కూడా వేసి చేసుకోవచ్చండి, లేదు ఓన్లీ పచ్చి మామిడికాయతోనే పప్పు అండి, Maamidikaaya pappu అలా మిక్స్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పుకి మనం పోపు వేసేద్దాం. ముందుగా గిన్నె పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. చాలండి, తక్కువ నూనెతోనే మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పోపు దినుసులండి, ఆవాలు అర టీ స్పూన్, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 మెంతులు, ఒక పావు టీ స్పూన్ ధనియాలు. ఇలా మామిడికాయ పప్పులో కొంచెం పోపులో ధనియాలు వేసుకుంటే కూడా బాగుంటుందండి. అవన్నీ వేగిన తర్వాత మెయిన్ ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ముందుగా ఈ వెల్లుల్లిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 3 ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోవాలి. ఎండుమిరపకాయలను కూడా జస్ట్ లైట్గా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ముందుగా మనం పప్పులో ఉడికించేటప్పుడు ఉల్లిపాయ కూడా వేసుకున్నామండి. పప్పు ఉడికించేటప్పుడు పచ్చి ఉల్లిపాయ అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని ఉడికించి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు పోపు అనేది బాగా వేగిందనమాట. ఇప్పుడు ఇందులో నేను చివరగా కొంచెం పచ్చి కరివేపాకు వేసేసాను. మామూలుగా మనకు పోపు అనేది చూడండి ఈ విధంగా వేగితేనే మనకు పప్పు టేస్ట్గా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. మనం మాడిపోయిందని అని అనుకుంటాం, లేదండి, మనకు పోపు బాగా వేగితేనే పప్పు అనేది టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు అదంతా వేగిన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా ఈ పప్పు, ఈ పప్పునంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఈ పప్పు గట్టిగాను బాగుంటుంది, పలుచుగాను బాగుంటుంది, మీడియంగాను బాగుంటుందండి. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసేసుకోవచ్చు. చూడండి, పప్పు అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని జస్ట్ ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి. మనకు ఉప్పు అవన్నీ సరిపోయేలా చూసుకొని, సరిపోకుంటే కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నేనైతే కారం పొడి వేయనండి. కారం పొడి వేసే మెథడ్ ఇంకొకటి, తర్వాత ఎండుమిరపకాయలు వేసి చేస్తానండి, అది ఇంకొక మెథడ్ అనమాట. ఈసారి నేను కాంబినేషన్ పెట్టినప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని జస్ట్ ఒక్క పొంగు రానిస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడకకూడదు, మళ్ళీ మనకు ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, మామిడికాయ అనేది మనకు ఈ విధంగా ఉండాలండి. మనము చింతపండు, టమాటో, మామిడికాయ వేసామండి. నేనైతే మామిడికాయ మ్యాష్ చేయను కాబట్టి చింతపండు, టమాటో, మామిడికాయ ఇవన్నీ వేసాను కదా, కరెక్ట్గా సరిపోతుందండి. పులుపు ఏమాత్రం ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. అందుకే పచ్చిమిరపకాయలు కూడా మనం దానికి తగినట్టు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి, మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా onion pakodi అండి. ఈరోజైతే నేను వెజిటబుల్ ఫ్రైస్ అవి ఏమి చేయడం లేదండి.
ఇలా అప్పుడప్పుడు కూడా నేను ఆనియన్ బోండా కానీ, లేదు ఈ విధంగా అరటికాయ బజ్జీ కానీ ఇలా పప్పు చేసుకున్నప్పుడు సాంబార్లో కానీ అలాంటప్పుడు ఇలా బోండా కానీ పకోడీ కానీ అలా చేస్తూ ఉంటానండి, మిరపకాయ బజ్జీ. సో ఈరోజైతే onion pakodi చేద్దామని ఇంకా ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఒక 4 పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని, అలాగే ఒక 6-7 పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కారంగా ఉంటే బాగుంటుందండి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు కరివేపాకుని సన్నగా చాప్ చేసి వేసుకొని, అలాగే ఒక టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలండి. ఈ పకోడీకి సోంపు అనేది అంత టేస్టీగా ఉంటుంది. సో అవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఒక 100 గ్రాముల ఒక మీడియం సైజ్ కప్పు శనగపిండి వేసానండి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసాను. ఈ పకోడీని కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తానండి. ఇంకా ఈరోజు మనం మామిడికాయ పప్పులో కాబట్టి ఈ మెథడ్ అండి చాలా బాగుంటుంది, సింపుల్గా టేస్టీగా. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెని వేడి చేసుకొని ఆ నూనెను వేసేసుకోవాలండి. ఇందులో జస్ట్ ఒకసారి అంతా కలిపేసుకోవాలి. పిండి తక్కువ ఉండాలి, తర్వాత ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలండి. అప్పుడే మనకు పకోడీలు టేస్టీగా ఉంటాయి. పిండి ఎక్కువ వేసామంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత పిండిని కొద్దిగా పక్కకు తీసేసుకొని కొంచెం జస్ట్ చేతికి కొద్దిగా నీళ్ళు అలా తీసుకొని, ఎందుకంటే ఆనియన్లో తడి అదంతా ఉంటుంది కాబట్టి ఎక్కువ నీళ్ళు వేయకూడదండి. జస్ట్ చెయ్యి అలా నీళ్ళు తీసుకొని చిలకరించుకొని ఈ విధంగా ఒకసారి అంతా ఇలా కలిపేసేసుకొని ఇంకా ఆయిల్ పెట్టుకొని మనం ఫ్రై చేసేయడమే. మామూలుగా మనం పుదీనా వేసి ఒక మెథడ్లో పకోడీలు చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. నేనైతే పల్లి నూనె వేసాను. చూడండి, ఇప్పుడు కొద్దిగా చేతికి వాటర్ తీసుకున్నానండి. ఇంకా ఈ విధంగా వేసేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే పకోడీలు బాగుంటాయి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత జస్ట్ ఫ్లేమ్ని తగ్గించుకొని ఇంకా ఈ విధంగా మనం ఇలా విడివిడిగా వేసేసుకోవాలండి. కొంతమంది కొంచెం ముద్దగా ఇష్టపడతారండి, కొంచెం పొడి పొడిగా పకోడీ ఉంటే ఇష్టపడతారు. మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చండి. ఇప్పుడు హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్లోకి వచ్చింది. తర్వాత అల్లం వెల్లుల్లి దాన్ని కూడా మనం కచ్చా పచ్చగా దంచుకొని అలా కూడా పకోడీలు చేసుకోవచ్చండి. జీడిపప్పు పకోడీ అలా చాలా డిఫరెంట్ స్టైల్లో మనం పకోడీని చేసుకోవచ్చు. ఈ మెథడ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు మంచి కలర్లో వేగిపోయింది. చూడండి, మనకు ఆనియన్స్ కూడా కరెక్ట్గా వేగాయన్నమాట. మనం హై ఫ్లేమ్ పెట్టకూడదండి, లో ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వేసేసుకోవాలండి. కావాలంటే మనం ఆనియన్ బోండా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను Maamidikaaya pappu చేశాను కదా, ఆకుకూర పప్పులోకి ఈ పకోడీలు చేసుకోవచ్చు.
లేదు సాంబార్, మనం వెజిటబుల్ సాంబార్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి నేను పులగం, పల్లీ పచ్చడి అలా చేసినప్పుడు ఇలా onion pakodi సాటర్డే అలాంటప్పుడు ఇలా ప్లాన్ చేసి చేస్తానండి. సో మనం combination foods అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు పకోడీలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. ముందుగా ఒక ప్లేట్ పెట్టేశాను, ఒక కప్పు పెట్టానండి. ముందుగా మామిడికాయ పప్పుని వేసేసుకుందాము. చెప్పాను కదా అండి, ఇందులో మామిడికాయతో పాటు వంకాయ, తెల్ల వంకాయ ఉంటుంది కదా అండి, ముళ్ళ వంకాయ, అది వేసుకొని చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆనియన్ పకోడీని వేసేస్తున్నాను. ఇదే పప్పుని మనం ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చండి. కొంతమంది పచ్చిమిర్చి ఇష్టపడరు, కానీ పచ్చిమిర్చితో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారం పొడి వేసుకొని కూడా మనం మామిడికాయ పప్పుని చేసుకోవచ్చండి. నేను ఈసారి మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా వేడి వేడి రైస్ని పెట్టేస్తున్నానండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ని. రాగి సంగటితో కూడా తినచ్చండి. రాయలసీమ సైడు మాకు ఎక్కువగా ఈ మ్యాంగోస్ పండిస్తూ ఉంటామండి. ఎక్కువగా మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు పచ్చడి, మామిడికాయ పప్పు, సాంబార్ అలా చేసుకుంటూ ఉంటామండి. ఇంకా నేను పికిల్ పెట్టేశానండి, టమాటో పికిల్. నిమ్మకాయ ఊరగాయ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పప్పును వేసానండి. ఈ విధంగా మనం కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ విధంగా మామిడికాయ ముక్కను నంచుకొని ఇలా ఇక్కడ నేను onion pakodi చేశానండి. ఏదైనా వెజిటబుల్ వేపుడుతో కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్లో బోల్డ్ అన్ని వెజిటబుల్ ఫ్రైస్ ఉన్నాయండి. సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.